Jittulamaari Nakka Baava నాలుగవ భాగం. ఇంత మోసం చేసిన నక్కని ఎట్లాగైనా శిక్షించాలని మంగళాడు వాడి భార్య గట్టిగా అనుకున్నారు. ఉచ్చులు, వలలు, బోనులు పట్టుకుని వాళ్ళిద్దరూ పొద్దున్నే బయలుదేరి అడవికి వెళ్ళారు. మధ్యాహ్నం వేళకు వెంట తెచ్చుకున్న మినపరొట్టెలు తిని ఎన్ని నీళ్లు తాగారు. నక్కబావ ఆచూకీ తీయటానికి అడివంతటా వెతకసాగారు. ఒకచోట వాళ్ళకి అడుగుజాడలు కనిపించాయి. వాటిని పట్టుకుని పోగా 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 ఎంతో సేపటికి ఒక తోడేలు పిల్ల కనిపించింది. ఛీ, మన శ్రమ అంతా వృధా అయింది కదా అనుకున్నారు దంపతులు. అడివంతటా నక్కబావ జాడలే ఉన్నట్టు కనపడింది వారికి. వాటిని పట్టుకుని వెనకకు ముందుకు తిరిగి తిరిగి వేసారి ఎండవేడికి పొదల నీడన కాసేపు విశ్రమించదలచారు. మంగలి కాస్త నడుము బాల్చాడో లేదో మంగలి పెళ్ళం కెవ్వున కేకపెట్టి అదిగో నక్క అన్నది. అంత దూరాన రెండు పొదల మధ్య ఏదో పరిగెత్తినట్టు మంగలికి కూడా తోచింది. దేవుడా అంటూ మంగలి లేచి ఆ వైపు పరిగెత్తాడు. తీరా వెళ్ళి చూస్తే అది కుందేలు. ఆ భార్యాభర్తలిద్దరూ ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోలేకపోయినారు. ఎందుచేతనంటే అనుమానం పెద్ద రోగం అన్నట్టు వారికి ప్రతి పొదలోనూ నక్కబావ నక్కి ఉన్నట్టే కనిపించింది. ఒకచోట జల్లితోక కనిపించేది, మరొక చోట నల్లమూతి కనిపించేది. కాలీడ్చుకుంటూ పోయి చూస్తే ఏమీ ఉండేది కాదు. ఈ విధంగా పగలల్లా కాళ్ళు పడేటట్టు అడివంతటా తిరిగి తిరిగి పొద్దు ఊకే వేళకు అడివంతటా ఉచ్చులు వలలు పన్నసాగారు. వలలు చుట్టూ తిరిగి వచ్చాయి, కానీ చిన్న ఖాళీ ఉండిపోయింది. ఆ ఖాళీ కూడా మూయకపోతే మధ్య ఉన్న సందులోంచి నక్కబావ తప్పించుకుపోవచ్చు. అందుచేత ఆ సందులో చెట్ల కొమ్మలు పాతి ఆ ఖాళీ మూద్దామనుకున్నారు. మంగలి చెట్ల కొమ్మలు కొట్టి తెచ్చాడు. వాటిని దట్టంగా పాతారు. పెళ్ళాన్ని అక్కడే కాపు పెట్టి మంగలి వలలు పన్నిన మేర యావత్తూ తిరిగి వచ్చాడు. ఎక్కడా నక్కబావ చిక్కిన జాడ కనిపించలేదు. చీకటి కూడా పడిపోయింది. అకస్మాత్తుగా మంగలి పెళ్ళానికి కొమ్మల వెనక ఏదో కదిలినట్టుగా కొమ్మల సందుగా చేచాపింది. ఆ సమయానికి అవతల వైపు నుంచి చేరిన మంగలి కూడా కొమ్మల మధ్యగా నక్కబావ దూరి రావటానికి ప్రయత్నిస్తున్నట్టుగా తోచింది. వాడు కూడా చేయి చాచి తన వైపే వచ్చే భార్య చేతిని పట్టుకున్నాడు. నాకేదో చిక్కింది అని కేక పెట్టాడు మంగలి. నా చేయి కూడా దేనికో చిక్కింది అని కేక పెట్టింది పెళ్ళం. గట్టిగా పట్టుకో, పోనీ మాకు అన్నాడు మంగలి. తాడు పెట్టి కట్టేయి, తప్పించుకుపోయాను అన్నది పెళ్ళాం. ఇద్దరూ ఆ చీకట్లో ఎంతో శ్రమపడి ఒకరికొకరు తాడు గట్టిగా బిగించుకున్నారు. దొరికిందా అన్నాడు మంగలి తాడు లాగుతూ. దొరికింది గాని నన్ను గుంజేస్తోంది అన్నది మంగలి భార్య. పోనీ మాకు, గట్టిగా పట్టుకో, నన్ను కూడా గుంజేస్తోంది అని కేక పెట్టాడు మంగలి. ఏమంటే మంగలి పెళ్ళం ఆ పాతి పెట్టిన కొమ్మలకు కాలు తన్ని పెట్టి బలంగా లాగసాగింది. అటు మంగలి కూడా బలం కొద్దీ పెళ్ళాన్ని గుంజసాగాడు.
నిన్న నా కళ్ళల్లో కారం కొట్టి తప్పించుకుపోతావా? ఇప్పుడు నీ బాబా ఎవడు రక్షిస్తాడు అంటూ లాగింది మంగలి పెళ్ళాం. వీళ్ల పెడబొబ్బలు నక్క బావ విన్నది. మంగలి దంపతులు పన్నిన బల్లల మధ్య అది లేనే లేదు. అది వేరే ఒక మూల పొదల మధ్య గోతులో పడుకుని పగలల్లా నిద్రపోయింది, రాత్రల్లా నిద్రపోయింది. కానీ అర్ధరాత్రి వేళ మంగలి దంపతుల పొలికేకల మూలంగా నక్కబావకు నిద్రాభంగమైంది. వాళ్ళు మధ్య మధ్య తన పేరే ఉచ్చరించడం చూసి తన జాడ కనిపెట్టారేమోనని భయపడింది కూడాను. కానీ వాళ్ళ మాటలు జాగ్రత్తగా వింటే వాళ్ళు తాను దొరికిపోయినట్టే అనుకుంటున్నారని అర్థమైంది. ఏదో చమత్కారం జరుగుతున్నది, చూద్దాం అని నక్కబావ అతి జాగ్రత్తగా దారి చూసుకుంటూ మంగలి దంపతులు ఉన్న చోటుకి చేరుకున్నది. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు గుంజుకుంటున్నారని నక్కబావకు తెలిసిపోయింది. ఈ ప్రహసనంలో తాను కూడా పాల్గొనాలని నక్కబావకు బుద్ధి పుట్టింది. నన్ను లాగకండి, నన్ను లాగకండి, నాకు బుద్ధి వచ్చింది, లెంపలేసుకుంటా, ఈసారికి నన్ను పోనివ్వండి అని అరిచింది నక్కబావ ఏడుపు గొంతుతో. నక్క గొంతు వినేసరికి మంగలికి పోతున్న బలమంతా తిరిగి వచ్చింది. ఇప్పుడు నీకు బుద్ధి వచ్చింది, నా చేతిలో ఎట్లాగూ చావు తప్పదు గనక పైజన్మకి ఈ బుద్ధి పనికి వస్తుందిలే అన్నాడు మంగలి బలం కొద్దీ పెళ్ళాన్ని లాగుతూ. ఇంకా నీ మాటలు నమ్ముతావా, ఏమి నీ వగలు అన్నది మంగలి పెళ్ళాం మరింత గట్టిగా మొగుణ్ణి లాగుతూ. తల్లి చచ్చి నీ కడుపును పుడతా, ఈసారికి నన్ను వదిలిపెట్టు అని మళ్ళీ నక్క దొంగ ఏడుపు ఏడిచింది. ఈ సమయానికే మంగలి తన బలం కొద్దీ పెళ్ళాన్ని ఒక్క గుంజు గుంజేసరికి మంగలి పెళ్ళాం కింద పడిపోయింది. మంగలి ఆమెను కొమ్మల మధ్యగా పడేసి ఏడవసాగాడు. ఆయాసంతో మంగలి పెళ్ళానికి స్పృహ తప్పిపోయింది. అందుచేత ఆమె మాట్లాడలేకపోయింది. పెళ్ళాం ఎప్పుడైతే తనను లాగడం మానేసిందో మంగలి నక్కబావ పని అయిపోయిందనుకున్నాడు. చేతిలో ఉన్న తాడును భద్రంగా పట్టుకుని కొమ్మల మధ్య ఇరుక్కుపోయిన పెళ్ళాం దగ్గరికి వచ్చాడు. ఇదంతా చూస్తున్న నక్కబావ, నీ కడుపు చల్లగా వెయ్యేళ్లు బతుకమ్మా, నన్ను వదిలించి ఈసారికి నా ప్రాణం రక్షించావు అంటూ దూరంగా వెళ్ళిపోయింది. నీ దొంగెత్తులు నా దగ్గరనా, నేనెవరనుకున్నావు అంటూ మంగలి స్పృహ తప్పి ఉన్న పెళ్ళాన్ని చీకట్లో పోల్చుకోలేక దుడ్డు కర్రతో చావబాదాడు. ఈ దెబ్బకు స్పృహ వచ్చి మంగలి పెళ్ళాం కుయ్యో మొర్రో అంటూ లేచింది. ఈ సమయానికి తూర్పున తెల్లవారుతోంది. ఇప్పుడు మంగలి తన పెళ్ళాన్ని గుర్తించి, ఓసి నువ్వటే అయితే నక్కబావ ఏది, ఇంకేం దాన్ని నువ్వే విడిపించావు అంటూ మళ్ళీ పెళ్ళాన్ని తన్ననారంభించాడు. నక్కబావను నేను విడిపించలేదు మొర్రో అంటూ మంగలి పెళ్ళాం ఏడ్చింది. మొదట మంగలి పెళ్ళాన్ని నమ్మలేదు. కానీ కాస్త వెలుతురు వచ్చి తమ ఇద్దరి చేతులకు ఉన్న తాడు చూసుకున్నాక నక్కబావ దొరకనే లేదని, తెల్లవార్లు ఒకరితో ఒకరు పెనుగులాడుకున్నారని తెలిసిపోయింది.
రాత్రంతా వాళ్ళు పడ్డ శ్రమకు తోడు నక్కబావ వచ్చి వాళ్ళను చూసి నవ్విపోవడం మరింత దుర్భరమైంది మంగలి దంపతులకు. తమను తాము తిట్టుకుంటూ మంగలి దంపతులిద్దరూ ఇంటికి పోయారు. నక్కబావకు శిక్ష జరగనేలేదు. Jittulamaari Nakka Baava నాలుగవ భాగం సమాప్తం. ఐదవ భాగం తరువాయి. కథను విన్న శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తప్పక తెలపండి. Thank you.